విజయనగరం జిల్లా గజపతి నగరంలో అసెంబ్లీ సమావేశంలో పాల్గొని సమావేశంలో చర్చించిన అంశాలపై మంత్రి కొండపల్లి శ్రీనివాస్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో లా అండ్ ఆర్డర్ పూర్తిగా నిర్వీర్యం అయిపోయిందని, గత ప్రభుత్వంలో వైసీపీ ఎమ్మెల్సీ ఒక వ్యక్తిని చంపి తన ఇంటికే డోర్ డెలివరీ చేసిన పోలీసులు పట్టించుకోలేదని, అంతేకాకుండా ఎన్నికల్లో గెలవాలనే దురుద్దేశంతో కోడికత్తి డ్రామా ఆడి సంపత్తితో ఓట్లు వేయించుకున్న జగన్మోహన్ రెడ్డి ప్రజా వ్యతిరేక విధానాలతో రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించారని అన్నారు. మేము అధికారంలోకి రాగానే పూర్తిగా మద్యపాన నిషేధం చేస్తానని మాయమాటలు చెప్పి అదే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ముఖ్యమైన బ్రాండ్లను తొలగించి ఎక్కువ రాయితీ ఇచ్చే కంపెనీలను ఒప్పందం కుదుర్చుకుని చీప్ లిక్కర్ను ఎక్కువ రేట్లకు అమ్ముతూ ప్రజల ఆరోగ్యాలతో ఆడుకున్నారని అన్నారు. బ్రాందీ షాపుల మద్యం ఎక్కువ రేట్లో ఉండడం వల్ల ముఖ్యంగా యువత గత ప్రభుత్వంలో గంజాయికి బానిసలుగా మారుతూ మత్తులో అత్యాచారాలు, దొంగతనాలు, దోపిడీలకు పాల్పడుతూ యువత జీవితాన్ని నాశనం చేసుకుంటోందని, అందుకే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గంజాయి విక్రయాలను నిర్మూలించడానికి తగు చర్యలు తీసుకుంటున్నారని అన్నారు. దానికోసం ప్రత్యేక అధికారులను నియమించి గంజాయి విక్రయాలను అడ్డుకునే విధంగా కార్యాచరణ జరుగుతుందని అన్నారు. గత వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఇసుకపై పన్నులు విధించి తన బినామీలతో ఇసుక అధిక ధరలకు అక్రమ రవాణాకు శ్రీకారం చుట్టారని, అందుకే అప్పట్లో భవనాలు నిర్మించే వరకు ఒరిస్సా ప్రాంతం నుండి ఇసుకను కొనుగోలు చేసుకునేవారిని, అందుకే ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇసుకను ఉచితంగా అందించే విధానాన్ని తీసుకొచ్చారని, దాని ద్వారా చాలా వరకు భవన కార్మికులు ప్రతి ఒక్కరికి జీవనోపాధి దొరుకుతుందని అన్నారు.
అమరావతి అమరావతి ఈరోజు రాష్ట్రానికే ఒక మంచి ప్రాజెక్ట్. అది ఒక రూపాయి ఖర్చు లేకుండా పూర్తిగా ముప్పై మూడు వేల ఎకరాలు ల్యాండ్ సేకరించి ఆ ల్యాండ్ని ఒక విజన్గా, ఒక ప్లాన్డ్ విధంగా ఇండస్ట్రీస్ వచ్చే విధంగా భవిష్యత్ కాలంలో ఒక భారీగా హైదరాబాద్ ఎలాగైతే ఈరోజు మన యువకులకి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తుందో అమరావతి కూడా అలాంటి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలి. రాష్ట్రంలో ఉన్న యువకులందరికీ కూడా మంచి అవకాశాలు అక్కడ కల్పించాలి. రాష్ట్ర రాజధాని అందరికీ కూడా మంచి చేకూర్చే విధంగా ఒక విజన్గా ప్లాన్ చేస్తే దాన్ని నిర్వీర్యం చేశారు. మూడు రాజధానులు అన్నారు, మూడు రాజధానులు అన్నారు, వైజాగ్ అన్నారు. ఏం చేశారంటే ఏమీ లేదు. వాళ్ళు చూసుకుంటే వైజాగ్లో ఇప్పటికీ బోల్డంత ల్యాండ్ వాళ్ళు కబ్జా చేశారు. మరి గవర్నమెంట్ కూడా సుమారు నాలుగు వేల కోట్లకి ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెట్టి డబ్బు తీసుకొచ్చి వాళ్ళు ఏం చేశారో కూడా పరిస్థితి తెలియని పరిస్థితి. మరి అదేవిధంగా ఫైనాన్స్ ఫైనాన్స్ అయితే పూర్తిగా కూడా విచ్ఛిన్నం చేశారు. సుమారు ప్రభుత్వ తెలుగుదేశం ప్రభుత్వం విడిపోయిన సమయంలో మూడు లక్షల యాభై వేల కోట్లు మాత్రమే రాష్ట్ర అప్పు. అందులో విడిపోయినప్పుడు లక్ష యాభై వేల కోట్లు ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం రెండు లక్షల కోట్లు అప్పు కింద తీసుకొచ్చి రాష్ట్రానికి బోల్డ్ అంత డెవలప్మెంట్ చేయడం జరిగింది. గత ప్రభుత్వంలో నా తొమ్మిది లక్షల యాభై ఏడు వేల కోట్లు అప్పు చేశారు. అంటే అంత సుమారు ఆరు లక్షల కోట్ల అప్పు ఈ రాష్ట్రానికి తీసుకొచ్చారు కొత్తగా. మరి ఆ అప్పు దేనికి వాడారు, ఏ రక ఏ రకమైన అభివృద్ధి జరిగిందంటే శూన్యాన్ని చెప్పాలి. ఏమైనా ప్రాజెక్టులు కట్టారా, రోడ్లు కట్టారా, లేకపోతే ఏదైనా గ్రామాల్లో అభివృద్ధి చేశారా? ఈరోజు ఇంటింటికి ఇంటికి కొలాయి కూడా రాని పరిస్థితి మన అభివృద్ధి ఉంది. మరి ఇలాంటి అభివృద్ధి ఏ రకంగా మన రాష్ట్రానికి ఇచ్చేశారు? మేము బటన్ నొక్కాం బటన్ నొక్కాం అని చెప్పుకున్న వాళ్ళు కేవలం రెండు లక్షల యాభై వేల కోట్లు మాత్రమే బటన్ను వాళ్ళు ఇచ్చిన వెల్ఫేర్. మరి మిగతా డబ్బులు ఏ రకంగా ఖర్చు పెట్టారో, ఏ రకంగా అభివృద్ధి చేశారని కూడా మనం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి అది వాళ్ళు చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దానికి కూడా పూర్తి స్థాయిలో ఎక్సైజ్ చేయమంటున్నాం. అసలు ఏ ఏ ఖర్చులు పెట్టారు రాష్ట్ర ప్రభుత్వం, గత గత ప్రభుత్వం ఏ రకంగా ఖర్చు అనేది చేయడం జరిగిందని కూడా ఎక్సైజ్ చేయమని చెప్తూ, ఇవన్నీ చెప్తూ ల్యాండ్ టైటిల్ యాక్ట్ మీద కూడా జీవో ఇనిషియేట్ చేసి దాన్ని క్యాన్సిల్ చేయడం కూడా చేయడం జరిగింది. ఎందుకంటే ల్యాండ్ టైటిల్ యాక్ట్ పూర్తిగా అసలు ఎక్సైజ్ చేయకుండా వాస్తవాలకి దూరంగా ఉండే జీవో అది. అది ఏదో ల్యాండ్ మీద చేసిన యాక్ట్ అని చెప్పి ఏదో చెప్పడం జరిగింది. కానీ అసలు ల్యాండ్ రెవెన్యూ ఇష్యూస్ ఏంటి, ఏ రకంగా దాన్ని కరెక్ట్ చేయాలి అనే ఆలోచన లేకుండా దేశంలో ఎక్కడా లేని విధంగా ఆంధ్రప్రదేశ్లో ల్యాండ్ టైటిల్ యాక్ట్ని తీసుకొచ్చి ఒక భూస్వాములకి ఎక్కువ భూమి చేకూర్చే విధంగా తీసుకొచ్చిన చట్టం అది. ఖచ్చితంగా అలాంటి చట్టాన్ని ఏ రకంగా పేదవాడికి ఒక ఇబ్బంది కల్పించే చట్టం అని భావించి ఖచ్చితంగా అది క్యాన్సిల్ చేయాలని వెంటనే దాన్ని దాని మీద డెసిషన్ తీసుకొని వెంటనే దాని మీద జీవో ఇష్యూ చేసి కౌన్సిల్లో కూడా దాన్ని ఆమోదం పొంది ఈరోజు ఆ ఇష్యూ కూడా క్యాన్సిల్ చేయడం జరిగింది. మరి ఇవన్నీ కాకుండా రాష్ట్రానికి భవిష్యత్ కాలం ఏ రకంగా మనం వెళ్ళాలి, ఈరోజు ఆయన ఎంత బాధలో ఉన్నారంటే చంద్రబాబు నాయుడు గారు.